అసలు మొన్న మీరు తాడిపత్రిలో కానీ లేదా మీరు ఓడిపోవటానికి కూడా ఏంటి, మీరు రాజకీయంగా అందరితోటి సౌమ్యంగా ఉండటం, అంటే ఇటు జగన్మోహన్ రెడ్డి గారితో బాగుంటాం, మిగిలిన వాళ్ళతో బాగుంటాం, ఇవన్నీ కూడా అనంతపురంలో జేసీ గారు అయితే నచ్చితే దగ్గర ఉంటాడు, నచ్చకపోతే బయట వేస్తాడు, గేటు బయట వాడు ఉండటానికి ఉండదు. కానీ మీరు అలా కాకపోవటం వల్ల మీకు అది వైఫల్యం అయిందా, ఓటమికి కారణమైందా?
మంచి క్వశ్చన్. మీకు ఏమనిపిస్తుంది, ఇంత జరిగాక కూడా అలా బాగా వీళ్ళతో వాళ్ళతో బాగున్నామనా? జరిగింది ఏంటంటే ఒక వేవ్ వచ్చింది, అది అందరికీ తెలిసిన విషయమే. నా కేసులో ఒక విధంగా చూస్తే మా ఏడు కాన్స్టిట్యున్సీస్లో నాకు మా తెలుగుదేశం ఎమ్మెల్యేల కన్నా యాభై వేల ఓట్లు పైచిలకు ఎక్కువ వచ్చాయి.
ఓకే ఓకే, ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కువ వచ్చింది. ఓకే, మీ వాళ్ళకంటే కూడా.
అన్నీ కలిపి ఎమ్మెల్యేల కన్నా యాభై వేలు ఎక్కువ వచ్చింది, యాభై వేలు పైచిలుకే వాళ్ళకన్నా ఎక్కువ.
ఓకే ఓకే
ప్లస్ ఇంకొక నన్ను చూసి తెలుగుదేశం పార్టీకి మినిమం ఎంత దరిద్రం అన్నా కూడా ఇంకొక యాభై వేలు ఓట్లు వేశారు. చాలా గర్వంగా చెప్తానండి, ఈ భారతదేశంలోనే ఏకైక క్యాండిడేట్ ప్రతి పల్లె ఆయన కాన్స్టిట్యున్సీలో తిరిగానంటే నేను ఒక్కడినే.
ఓకే.
తొమ్మిది వందల తొంభై ఆరు పల్లెలు తిరిగాను నేను.
ఓ
రెండు వందల పైచిలకు వాటర్ ప్లాంట్లు పెట్టించాను.
Okay.
Four hundred and fifty మీద జాబ్స్. నేను ఏ ఎంపీ కాదు, నాకు ఏ పదవి లేదు, ఏది లేదు, లేకుండా ఇంచుమించు నాలుగు వందల చిల్లర ఉద్యోగాలు నేను ఇప్పించాను మా జిల్లాలో.
ఓకే. ఓ
అయినా ఓడిపోయామంటే గాలి ఎంత పెద్దది.
ఓ గాలి బలంగా కొట్టించింది.
ఓడిపోయాం, దానికి రెండో విషయం లేదండి, ఓడిపోయాము.
లేదు, అయిపోయింది.
కానీ ఏంది మట్టిలో కూడా మాణిక్యం ఎత్తుకోవాలంటే వాస్తవాలు చెప్తున్నా, ఇది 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 పరిస్థితి అండి అని.
ఓకే, ఎస్ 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 గాలి కొట్టింది, గాలిలో ఎటు ఎవరైనా కానీ.
గాలిలో అయినా మన పర్సనల్గా ఓట్లు సంపాదించుకున్నాము, ఒక ఇమేజ్ మీద, ఒక ఫ్యామిలీ పేరు మీద. మీకు తెలుసు ఎలక్షన్ ఎక్కువగా అక్కడ నాయకులను చూసి పడతాయి ఓట్లు.
ఓకే.
Chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్, TDP అని. మనం ఉండేది ఒక ఫోర్ five percent.
కానీ JC కుటుంబానికి కొంచెం ఆ వైరుధ్యం ఉండేది. జనరల్గా Chandrababu నాయుడు jagan గాలి రాష్ట్రం మొత్తం ఒక రకంగా వీసినా కానీ జేసీకి ఉండేటువంటి ఒక స్టైలు, ఆ ఫంక్షనింగ్ వేరు. జనరల్గా ఆ పర్సంటేజ్ మీకు యాభై వేల ఓట్లు మెజారిటీ మిగిలిన సభ్యుల కంటే వచ్చిందంటే అది దివాకర్ రెడ్డి గారి బలం, అవునా?
Absolutely absolutely Diwakar Reddy గారు ఒక లెజెండ్ లాగండి, చాలా గర్వంగా చెప్పుకోగలుగుతారు.
రైట్. మరి అలాంటప్పుడు మరి వాళ్ళైనైతే ఇంకో రకంగా ఉండేది. ఇది పవను అస్మిత్ కావటం వల్ల ఈ ఓటములకు కారణం అనేటువంటి చర్చ కూడా ఉంది. ఏమంటారు దాన్ని?
నేనైతే ఆనందపడతానండి మేము నిలిచి ఓడిపోయినామని. ఎందుకంటే ఓటమి లేని నాయకుడుగా ఒక ఈ రాష్ట్రంలోనే చరిత్ర రాసిన వ్యక్తి దివాకర్ రెడ్డి గారు.
ఓకే.
ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక నాయకుడు, ఒక రెవల్యూషన్గా ఒక పట్టణాన్ని మార్చగలుగుతాడు. ఒక ఇండియా మ్యాప్లో వేసిన ఒక ఇద్దరు వ్యక్తులు ఓటమి లేకుండా వాళ్ళ పొలిటికల్ కెరియర్ ఆడికి I was very happy.
ఎస్.
నేనేమి ఏది కూడా నెగిటివ్లో కూడా పాజిటివ్ వెతుకుతానండి, మంచిది.
ఎస్. ఓకే, మంచిది కదా.
వాళ్ళుండి ఓడిపోయింటే ఇంకా బాధపడాల్సింది. మేమేముందండి, ఫస్ట్ టైము ఓడిపోయాం, ప్రజలు వద్దన్నారు, శిరస వహించట్లు అంతే.
ఓకే.
మళ్ళీ దాంట్లో ఏంది ఎలా ముందుకెళ్ళాలి అని ఆలోచించాలి, కానీ దాని గురించి రోజు కూర్చున్నాం, అయిపోయింది అయిపోయింది.
ఓకే, ఇంకా అది అయిపోయింది కాబట్టి ఇక నా నెక్స్ట్ ఏంటి అనేటువంటి.
సో I'm హ్యాపీ, వాళ్ళు కాకుండా మేము నిలబడ్డాము, మేము ఓడిపోయాం, బాధ లేదు.
ఓకే, అంటే జేసీ దివాకర్ రెడ్డి గారికి సంబంధించి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో, అంటే నేను అప్పుడు రిపోర్టింగ్లో ఉన్నా, సెక్రటరేట్ సీఎంఓ చూసేటప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి అప్పుడప్పుడు వస్తుండేవాడు. కాస్త అప్పుడు మినిస్ట్రీ ఇవ్వాల, ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పటి నుంచి కూడా ఎందుకనో కొంచెం jagan అంటే జే వైఎస్ కుటుంబానికి JC కుటుంబానికి ఒక ఎక్కడో గ్యాప్, ఆ గ్యాప్ అట్లాగే పెరుగుతూ వచ్చిందా?
అంటే ఆ గ్యాప్ ఎప్పుడు వచ్చిందంటే వైఎస్ రాజారెడ్డి గారు ఉన్నప్పటి నుంచే వచ్చింది.
ఒక అప్పటి నుంచి మొదలైంది.
అప్పటి నుంచి ఏంటంటే చెన్నారెడ్డి గారి క్యాబినెట్లో దివాకర్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు, చెన్నారెడ్డి గారు మోస్ట్ ఇంపార్టెంట్ మినిస్టర్లు.
ఎస్, చెన్నారెడ్డి గారు నడిపించిందే దివాకర్ రెడ్డి గారు అంటారు. సరే, అది అది ఓకే
అటువంటి టైంలో మాకు వాళ్ళకి పక్కన పక్కన కాన్స్టిట్యున్సీ, జిల్లాలు పక్కన పక్కనే, మా కాన్స్టిట్యున్సీ అయిపోతేనే వాళ్ళ కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అయింది ఆనుకొని ఆనుకొని.
ఓకే ఓకే అనుకో.
సో అటువంటి టైంలో రాయలసీమలో కొద్దిగా దివాకర్ రెడ్డి గారి ప్రాబ్లం పెరుగుతూ వచ్చింది. అందరూ దివాకర్ రెడ్డి గారు.
ఎస్.
అప్పుడు రాజారెడ్డిని ముందు పెట్టి రాజశేఖర రెడ్డి గారు కొద్దిగా మా దాంట్లో మెడిల్ చేయబడ్డాడు. మా కాన్స్టిట్యున్సీ రావడము, ఇవన్నీ ఫ్యాక్షన్స్ స్టార్ట్ చేయించడము, మాకు అగేన్స్ట్గా లేపించడము, అక్కడ కేతిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇవన్నీ చేయడం జరిగింది.
ఓకే. ఓ
మేము ఎట్లా ఊరుకుంటామండి, ఎవరి దాంట్లో వాళ్ళు పరిధిలో ఉంటే బాగానే ఉంటుంది.
ఓకే, మీ పరిధి నువ్వు చూసుకో, మా పరిధి మేము చూసుకుంటాం.
మేము ఒకటే పార్టీ ఎందుకు అని అక్కడి నుంచి వైరాగ్యం కొద్దిగా ఆ ఎనిమిటీ అంతా పెరుగుతా గ్యాప్ పెరుగుతూ వచ్చింది.
ఓకే.
ప్లస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి నాకు అప్పుడు ఆయన చేతిలో లేదు కనుక హైకమాండ్ నుంచి నాన్నగారు పవర్ఫుల్ కనుక అయ్యారు.
ఎస్.
రెండోసారి మొకటం లేని మహారాజు ఆయన కొంతమంది నాయకులు కాంగ్రెస్ నాయకులు మాటలేని మంత్రి పదవిలో తీసుకోవడం జరిగింది. కానీ చనిపోకముందు దానం నాగేందర్ గారి సాక్ష్యం దానికి చాలామందికి తెలుసు, దివాకర్ రెడ్డి నేను మిస్టేక్ చేశాను, వాస్తవ మాటలు నేను చెప్తాను, మిస్టేక్ చేశాను, ఏదో చెప్పిన మాటని నేను జరిగింది, నేను నెక్స్ట్ వీక్ నిన్ను మంత్రి పదవిలో తీసుకుంటున్నాను పది రోజుల్లో, ఎందుకంటే మేము అప్పుడు ఎమ్మెల్యే మినిస్టర్ క్వార్టర్లో ఉన్నాము, అది ఇచ్చిపెట్టాలి అని నాన్న పోయి చెప్పాడు.
ఓకే. ఓకే. ఓ ఓకే, జరిగింది. ఓకే. ఓకే. ఓకే.
రాజశేఖర్ నేను వెళ్ళిపోతున్నా, లేదు లేదు ఉండు, మిస్టేక్ జరిగింది, టెన్ డేస్లో I'm taking in the cabinet.
Okay, సాక్ష్యం.
Danam Nagender గారు దానికి సాక్ష్యం, మా నాన్నగారు చెప్పారు, దానం నాగేందర్ గారు నాకు మరి కూడా చెప్పడం జరిగింది.
ఓకే, మిడిల్లో ఉన్నారు కాబట్టి ఆయన కూడా చెప్పారు.
ఒక పది రోజులు ఉంటే వేరే విధంగా వేరే వేరే ఉందేమో.
ఓకే, ఇంకో రకంగా ఉండేవి రాజకీయాలు, ఈ రాజకీయాలు ఇంకో రకంగా ఉండొచ్చేమో.
అవును అవును.
సరే.